సహారా ఎడారి రహస్యాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారుల్లో సహారా ఎడారి ప్రధానమైనది. సహారా అంటే అరబిక్ భాషలో అతిపెద్ద ఎడారి అనే అర్థం వస్తుంది. సహారా ఎడారి ప్రధానంగా ఆఫ్రికాలో ఉంది. ఈ ఎడారి వైశాల్యం దాదాపు తొమ్మిది మిలియన్ చదరపు కిలోమీటర్లు. వైశాల్యంలో అమెరికా సంయుక్త రాష్ట్రం అంత పెద్దది, ఆస్ట్రేలియా కంటే పెద్దది. Egypt, Libya, Morocco, Algeria, Mali వంటి పన్నెండు దేశాలలో సహారా ఎడారి విస్తరించి ఉంది. సహారా ఎడారి ఉత్తర ఆఫ్రికా ఖండంలో ఎర్ర సముద్రం నుండి మధ్యధరా సముద్ర తీర ప్రాంతం వరకు, అట్లాంటిక్ మహాసముద్రం పొలిమేర వరకు విస్తరించి ఉంది. సహారా ఎడారిలో కేవలం ఇసుక మాత్రమే కాదు, ఇక్కడ మంచు కూడా కురుస్తుంది. సహారా ఎడారిలో నైలు, సెనెగల్ వంటి నదులు కూడా ప్రవహిస్తున్నాయి. ఇవి భూమి లోపల నుంచి వచ్చిన నీటితో ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. సహారా ఎడారి అంతరిక్షం పై నుండి చూసినప్పుడు ఒక కన్ను లాంటి భాగం ఉంటుంది. ఇది మనిషి కన్ను పోలిన ఆకారం ఉంటుంది. ఈ ప్రదేశం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ప్రదేశంలో పూర్వం జనవాసాలు నివాసం ఉన్నట్లు అక్కడ ఉన్న ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఆఫ్రికాలోని సహారా ఎడారి మధ్యలో ఈ కన్ను సైజ్ యాభై కిలోమీటర్ల వెడల్పు మరియు పొడవు ఉంటుంది. కన్ను ఉండే భాగం ఒకప్పుడు అట్లాంటిక్ సిటీ అని రీసెంట్ గా చేసిన పరిశోధనల ద్వారా తెలిసింది. సహారా ఎడారిలో ఐదు వేల సంవత్సరాల పురాతనమైన శ్మశానంలో స్త్రీ యొక్క అస్థికలు దొరికాయి. అక్కడ ఆమెను పూర్వకాలంలో ఇద్దరు పిల్లలతో పాటు పూడ్చిపెట్టారు. ఈ విషయం ప్రపంచానికి తెలిసాక ఒకప్పుడు సహారాలో మనుషులు జీవనం సాగించేవారని నమ్ముతున్నారు. సహారా ఎడారిలో ప్రాణాలతో జీవించడం అంటే అంత సులువైన పని కాదు. అక్కడ అత్యధిక వేడిగాలులతో కూడిన వాతావరణం ఉంటుంది. రీసెంట్ గా చేసిన పరిశోధనలలో తెలిసింది ఏమిటంటే సహారా ఎడారిలో సోలార్ ప్యానెల్స్ అమర్చడం వల్ల ఈ ప్రపంచానికి కావాల్సిన ఎనర్జీని ఉత్పత్తి చేయవచ్చు. దీనివల్ల అక్కడ వీచే గాలుల్లో ఉష్ణోగ్రతలో మార్పులు వచ్చి ఈ ప్రాంతంలో వర్షాలు పెరిగి కొన్ని సంవత్సరాల తర్వాత వృక్షాలు, నదులు ఏర్పడి ఈ ప్రాంతం కూడా మనుషులు నివసించే ప్రాంతంగా ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు తెలుపుతున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.